హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నిన్న నేను అఘోరీ గురించి ఒక వీడియో పెట్టాను కదా. అంటే మనం అఘోరీ అనకూడదు, నిజంగా చెప్పాలంటే శ్రీనివాస్, అతని పేరు శ్రీనివాస్, మనం శ్రీనివాస్ అనే పిలవాలి. మనమే కాదు, నేను ప్రతి మీడియా వాళ్ళకి, లైవ్లు పెట్టే వాళ్ళకి, టీవీ న్యూస్ వాళ్ళకి అందరికీ చెప్తున్నది ఏంటంటే, దయచేసి కింద అఘోరీ అను లేకపోతే అఘోరీ అని పిలవద్దు, అఘోరీ అని మాట్లాడద్దు. ఎందుకంటే అతను అఘోరీ కాదు, కేవలం శ్రీనివాస్ అంతే. నిన్న నేను చెప్తూనే ఉన్నాను, ఇతను చాలా డేంజరు, చాలా డేంజరు, ఓ అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నాడు అని అన్నాను. అలాగే జరిగింది. ఈరోజు ఒక మహిళ, నేను ఆయన భార్యని అనుకుంటూ ఒక మహిళ వచ్చింది. అలాగే ఇంక ముందు ముందు ఎంతమంది వస్తూ ఉంటారో చూడాలి మనం. అదిగో చూడండి,
ఇప్పుడు అల్లూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, ఆయన ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకున్నాడు. మా మ్యారేజ్ జనవరి ఫస్ట్న అయింది, ఆయన బర్త్డే రోజు. తర్వాత ఇంకో అమ్మాయి వర్షిణి అనే అమ్మాయిని జనవరి థర్టీన చేసుకున్నా అన్నాడు. మరి ఫస్ట్ భార్య నేను ఉండంగా ఇంకో అమ్మాయిని ఎట్లా చేసుకుంటాడు?
అఘోరీ వైఫ్ని అని చెప్పి, అంటే పెళ్లి చేసుకున్నాడు నన్ను అని చెప్పి ఒక మహిళ వచ్చింది. ఇలాగే ఇంకెంతమంది వస్తూ ఉంటారో ముందు. అసలు నువ్వు మనిషివేనా? అఘోరివి కాదు కదా, అసలు నువ్వు మనిషి జన్మకు ఎలా ఎత్తావో కూడా తెలియదు. ఒక పక్కన ఆ బిడ్డ దూరం అయ్యి ఆ తల్లి ఆవేదనతో లైవ్లోకి వస్తే ఏమంటున్నావు నువ్వు? నటనంటావా? మరి నువ్వు చేసేదేంటి? నువ్వు నటన కాదా? ఒక్కగానొక్క కూతురు దూరం అయితే ఆ తల్లి ఆవేదన నీకు నటనలాగుందా? అసలు ఆ వర్షిని అనాలి, ఏమమ్మా నువ్వు, వయసు వచ్చిందే కానీ కాస్తంత ఇంగిత జ్ఞానం ఉండొద్దమ్మా నీకు? ఏంటి ఇష్టపడటానికి కూడా ఒక అర్థం పర్థం ఉందా? ఎవరిని నువ్వు ఇష్టపడింది? ఎలాంటి వాళ్ళని ఇష్టపడ్డావు? ఏంటి నీ ఇష్టం? దీన్ని ఇష్టం అనరు, ఏమా గుడ్డిదంటారు. మరీ ఎంత గుడ్డిది అనుకోలేదమ్మా మేము. ఒక పక్కన అక్కడ తల్లిదండ్రులు ఏడుస్తూ లైవుల్లోకి వచ్చి ఏడుస్తుంటే మీరేంటమ్మా నవ్వుతూ ఇహిహి పక్కపక్క అనుకుంటూ లవ్ సింబల్స్ లవ్లు పెట్టుకుంటూ వీడియోలు లైవ్లు చేస్తారా? కనీసం తల్లిదండ్రులు గుర్తు రావట్లేదమ్మా నీకు? ఇన్నాళ్ళు పెంచిన మమకారం ఏమైందమ్మా? వాళ్ళెవరు గుర్తు రావట్లేదా? లైవ్లో చెప్తున్నావు నువ్వు, నన్ను కొట్టారు కొట్టారు అంటున్నావు. కొట్టక ముద్దెట్టుకుంటారా నువ్వు పనికి? కొట్టరా? అర్ధరాత్రి పూట ఒంటి గంటకి నువ్వు బండేసుకొని అఘోరిని కలవడానికి వెళ్తున్నానంటే మరి కొట్టక ఏం చేస్తారమ్మా? ముద్దు పెట్టుకుంటారా? బాధ్యత గల తల్లిదండ్రులు ఎవరైనా సరే చేస్తారా పని? సిగ్గులేక ఎలా చెప్తున్నారో చూడండి.
టోటల్ ఫుడ్ అయితే మానేసాం మేము. నేను కొంచెమైనా తిన్నాను కానీ అమ్మ అసలు తినలేదు.
నేను కొంచెం కొంచెం అన్నా తిన్నాను కానీ అమ్మ అస్సలు తినలే. మరి ఎనిమిది రోజుల నుంచి అస్సలు తినకోకుండా ఎలా బతుకుందో. మొన్నేగమ్మా టీవీల్లో, మీడియాలో, లైవ్లో నువ్వు చెప్పావు మా ఇద్దరు బంధం తల్లి కూతురు బంధం, తండ్రి కూతురు బంధం అని చెప్పి. మరి ఇప్పుడేంటి ఎలా మాట్లాడుతున్నావు? చూడండి ఫ్రెండ్స్ ఎలా మాట్లాడుతుందో.
ఆ, అమ్మకి నాకు కూతురు తల్లి సంబంధమే ఉంది కానీ ఈ తాళి ఇవన్నీ వాళ్ళ ఊహలు.
ఎంతమందిని చూడట్లేదు ఈ ప్రేమ దోమ అని. గ్యారంటీకి ఈ అమ్మాయి రెండు మూడు నెలలు తిరిగేటప్పటికి రోడ్డును పడకపోతే చూడండి. పిచ్చిదిలా అలాగా నాకు ఆడే దేవ దేవుడు అని చెప్పి ఎంటపడుతుంది. సిగ్గుసారి ఉండాలమ్మా కాస్త. ఇదిగో శ్రీనివాస్, నువ్వు నిజంగా ఆ శివుణ్ణి నమ్మిన అఘోరీవైతే అయితే శివుణ్ణన్నా వదిలేయి, లేదా ఈ అమ్మాయినన్నా వదిలేయి, ఏదన్నా ఒక్కదాన్నే నమ్ముకో.
నీకు అసలు అఘోరీ తత్వం అనేదే లేదు, కేవలం పైశాచిక తత్వం మాత్రం కనపడుతుంది. నిజం చెప్పాలంటే నువ్వు ఒక అఘోరీ రూపంలో వచ్చిన రాక్షసుడివి. నువ్వు అసలు అఘోరీవయ్యుండి ఆ మూతికా లిప్స్టిక్లేంటి మాకులాగా ఆడాళ్ళకి మళ్ళీ? అసలు నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ కారు పెట్రోల్కి కానీ కానీ నీ తిరుగులకు కానీ నీ తిండ్లకు కానీ నీకు కానీ ఈ నీ జలసాలకి ఎక్కడి నుంచి వస్తున్నాయి? వీటన్నిటికీ కూడా నువ్వు ముందు ముందు సమాధానం చెప్పి తీరాల్సిందే. నీకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వారందరినీ కూడా బయటికి లాగుతావు, బయటికి రావాల్సిందే. ఏమైనా నువ్వు జనాలు నమ్మించి మోసం చేయటం అనేది చాలా తప్పు. నిజం అనేది ఎన్నాళ్ళో దాగదు, ఎప్పటికైనా సరే బయటపడి తీరుతుంది. ఇదిగో చెప్తున్నా, ఈ అఘోరి ముసుగులో ఆడపిల్లలందరినీ మోసం చేయటం, మాయ చేయటం అనేది మానేస్తే చాలా మంచిది. లేదంటే చాలా దూరం వెళ్తుంది ఇది, నిన్నెవరు వదలరు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి దొంగ అఘోరీల్ని ఎవ్వరూ నమ్మొద్దు. ఇలాంటి దొంగ అఘోరీని, దొంగ స్వాముల్ని ఎవ్వరూ కూడా క్షమించకూడదు. ఇలాంటి వాళ్ళని పట్టుకొని ఇలాంటి వాటిని అన్నింటినీ అరికట్టడానికి ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి, అందరికీ తెలిసేలాగా.